అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఏప్రిల్ 6 ఆదివారం, ఈరోజే కదండి శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు రాత్రిలోపు కొన్ని అక్షంతలతో ఇలా చేశారు అంటే కోట్ల వర్షం అనేది కురవడం ఖాయమన్నమాట. ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. పూర్తిగా ఆ సీతారాముల అనుగ్రహము ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి నమ్మి ఈ రాత్రిలోపు మర్చిపోకుండా ఈ చిన్న పని చేసి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ శ్రీరామనవమి రోజున కొడుకులు కూతుళ్ళు ఉన్నవాళ్ళు కొన్ని అక్షంతలతో ఇలా చేస్తే చాలు, మీ పిల్లలు మంచిగా వృద్ధిలోకి వస్తారు. అలానే ఆ సీతారాముల పూర్తి అనుగ్రహం ఆశీర్వాదం కూడా మీకు పూర్తిగా కలుగుతుంది. కాబట్టి ఈ శ్రీరామనవమి అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ. శ్రీరాముడు అంటే ఎంతో పవిత్రమైనటువంటి వారు, అలానే మంచి పేరు కూడా. శ్రీరాముడు అంటే మనకు ఒక ఆదర్శవంతమైన దైవం అని కూడా చెప్పుకోవచ్చు, నిజమే కదా. అలానే మనం ఈ వీడియోని చూడబోయే ముందుగా అందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని చెప్పి అనుకొని జై శ్రీరామ్ అని చెప్పి ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం ఉంటే మన పిల్లలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు, అలానే మంచి మార్గంలో నడుస్తారు అని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఆడవారైతే తమ భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అలానే తల్లిదండ్రులు అయితే తమ కొడుకు శ్రీరామచంద్రుడు లాంటి లక్షణాలు కలిగి ఉండాలని అనుకుంటారు. అదే ప్రజలు అయితే శ్రీరామచంద్రుడు లాంటి పరిపాలన ఉండాలి అని చెప్పి కోరుకుంటారు. ఇలా శ్రీరామచంద్రుడిని ఆదర్శంగా తీసుకొని ఆ శ్రీరామచంద్రుల వారిని మనస్ఫూర్తిగా అందరూ పూజిస్తూ స్వామివారిని ఇలా పూజించడం వల్ల పిల్లల బుద్ధి బలం, జ్ఞానం అనేది పెరుగుతుంది. అలానే 60లో కూడా 20లా జీవించాలో అనే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుల వారి యొక్క రూపంలో జన్మించి తరువాత మనిషి జీవితం ఎలా ఉండాలి అనేది కూడా మనకి స్పష్టంగా చెప్తూ ఉంటారు. తన మౌనంతో, తెలివితేటలతో, తమ పరిపాలనతో నిరూపించారు. అంటే మనుషులు ఎలా జీవించాలి అని మనకు తెలియజేయడం జరిగింది. మరి అయితే శ్రీరామచంద్రుల వారిని పూజించిన వాళ్ళకి ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ పిల్లలు చాలా అద్భుతంగా ఉంటారు. అలానే మంచిగా వృద్ధిలోకి వస్తారు. తమ పిల్లల లక్షణం, గుణగణాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. శ్రీరాముల వారిని ఎంతో ఘనంగా పూజించి శ్రీరాముల కళ్యాణాన్ని ఎంతోమంది జరిపిస్తూ ఉంటారు. శ్రీరామచంద్రుడిని పూజించిన సమయంలో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండి శ్రీరాముల వారి యొక్క కళ్యాణాన్ని చూసి అక్షింతలు స్వామివారిపై కొన్ని అయినా సరే వేసి రావాలి. అయితే అందులో నుంచి కొన్ని అక్షింతలను కూడా మనం మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకొని వాటితో మీ పిల్లలకు మేము చెప్పిన విధంగా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేసినట్లయితే పిల్లల బుద్ధి బలం, జ్ఞానం చాలా బాగుంటుంది. ఇక శ్రీరామనవమి అంటేనే ఎంతో పవిత్రమైన పండుగ. ఆ పేరులోనే మనకి ఎంతో పాజిటివ్ శక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ రోజున పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి నీట్గా క్లీన్ చేసుకొని అందమైన ముగ్గులు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణాలను కట్టి ఆడవాళ్ళు ఇంట్లో పూజ చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లి ఇంట్లో సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేసుకోండి. ఇక మరీ ముఖ్యంగా శ్రీరామనవమి రోజున మీరు స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకొని నీటిగా స్నానం ఆచరించి ఆ తరువాత ఎరుపు రంగు దుస్తులను ధరించండి. ఇక శ్రీరామచంద్రుల వారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు ఈ రోజున ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. అలానే ఆడవారు చేతికి కూడా ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు గాజులను వేసుకోండి. ఆ తర్వాత ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ధూపదీప నైవేద్యాన్ని సమర్పించండి. ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి చలివిడి అన్నా, పానకమన్నా లేదా వడపప్పు పానకమన్నా మహా ఇష్టం. స్వామివారికి వడపప్పు పానకం పెట్టినా సరే అక్కడ కొన్ని తులసి దళాలను పెట్టాలి. తులసి దళాలు అంటే శ్రీరాముడికి చాలా ఇష్టం కాబట్టి వడపప్పు పైన పానకంలో 1 లేదా 2 తులసి దళాలను ఖచ్చితంగా వేయండి. అలానే స్వామివారికి ఏ రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించినా సరే వాటి మీద తప్పకుండా తులసి దళాలను వేయాలి. అంతేకాకుండా స్వామివారికి తులసి మాలలు కూడా వేయాలి. ఇలా తులసి మాలను శ్రీరామనవమి రోజున స్వామివారికి వేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో లేదా పిల్లలు మాట వినకపోవడం, అలానే మంచి మార్గంలో లేకపోవడం, చదవకపోవడం, బుద్ధి బలం, జ్ఞానం లేకపోవడం ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలానే శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి 5 దీపాలను వెలిగించాలి. అయితే శ్రీరామనవమి రోజున 5 దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలి అంటే, ఒకటి తులసి కోట దగ్గర, ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా, అంటే ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి, పూజ గదిలో 2, ఇలా 5 దీపాలను తప్పనిసరిగా వెలిగించాలి. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున కూడా దీపాలను వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం వల్ల శ్రీరాముడి యొక్క పూర్తి అనుగ్రహం మీకు కలుగుతుంది. మరీ ముఖ్యంగా శ్రీరామనవమి రోజున జై శ్రీరామ్ అని ఇంటి ప్రధాన ద్వారం ఉన్నటువంటి తలుపులపైన గంధంతో రాయాలి. ఇలా రాస్తే మీ ఇంటిపై శ్రీరాముని అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. అలానే 9, 11 లేదా 21 తమలపాకులను తీసుకొని ఆ ఆకులపైన గంధంతో జై శ్రీరామ్ అని చెప్పి రాసి వాటిని మాలలా తయారు చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో, శ్రీరాముల వారి అనుగ్రహంతో మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ రోజున కొడుకులు ఉన్నవాళ్ళు స్వామివారి యొక్క కళ్యాణ అక్షింతలు కొన్ని తీసుకొచ్చి ఏం చేయాలి అంటే, అక్షింతలు అనేటివి ఎంతో పవిత్రమైనవి. నిజానికి చాలామంది పుష్పాలు లేని సమయంలో అక్షింతలతో కూడా పూజలు చేయవచ్చా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మనం చేసే పూజలకి పుష్పాలు అందుబాటులో లేనప్పుడు అక్షింతలు వేసి పూజ చేస్తే రంగురంగు పుష్పాలతో పూజలు చేసినంత గొప్ప ఫలితం అయితే మనకి దొరుకుతుంది. అలానే అక్షింతలు కలిపే విధానం కూడా శాస్త్రీయంగా ఉండాలి. అంటే అక్షింతలు కలిపేటప్పుడు బియ్యం విరగకుండా ఉండాలి. బియ్యంలో కొంచెం పసుపు వేసి కొంచెం ఆవు నెయ్యిని కూడా వేసి బియ్యం విరగకుండా సుతి మెత్తంగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేసి అక్షింతలు తయారు చేసి ఎంతో నియమంగా శాస్త్రీయంగా తయారు చేసిన అక్షింతలతో పూజ చేస్తే మీకు ఎంతో ఫలితం వస్తుంది. ఇక ఆ అక్షింతలతో స్వామివారిని పూజించి కొడుకులు కూతుళ్ళు ఉన్నవాళ్ళు స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక ఈ రోజున రామాయణం కానీ మహాభారతం కానీ మీ దగ్గర బుక్ ఉంటే కనుక దాన్ని చదవడానికి ప్రయత్నించండి. లేకపోతే పూజ గదిలో శ్రీరామచంద్రుల వారి యొక్క చిత్రపటం ముందు పెట్టండి. అలా పెట్టి మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కారం చేసుకుని కొడుకులు ఉన్నవాళ్ళు శ్రీరామచంద్రుల వారిని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని 11 సార్లు తలుచుకొని ఆ తర్వాత వారి చేతికి ఒక కంకణాన్ని కట్టి పూజ గదిలో స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను పొందిన తరువాత కొన్ని అక్షింతలు ఏవైతే స్వామివారి యొక్క కళ్యాణం దగ్గర నుండి తెచ్చారో అందులో కొన్ని తీసుకొని మీ పిల్లల తలపైన చల్లండి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో ఇంట్లో ఇప్పుడు నేను చెప్పిన విధంగా అక్షింతలను తయారు చేసి వాటిని స్వామివారి ముందు పెట్టి ఆ తర్వాత పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలు తీసుకుని పిల్లల తలపైన చల్లండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ ఎవరైతే శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవాళ్ళు లేదా మీ సంతానం ఎవరైతే సరే ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే వాళ్ళ తలపైన అక్షింతలు వేయండి. అలానే కళ్యాణంలో ఇబ్బందులు వస్తున్నట్టు ఉంటే చాలామందికి వివాహాది శుభకార్యాలు జరగక బాధపడుతూ ఉంటారు. అలానే ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజీ పిల్లలు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, ఇలా ఎవరైనా సరే మీ ఇంట్లో అందరూ బాగుండాలి, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలి, అందరిపైన కూడా శ్రీరామచంద్రుని కృపా కటాక్షాలు రక్ష ఉండాలి అనుకునేవాళ్ళు ఇలా అక్షింతలను తీసుకొని పూజ పూర్తయిన తర్వాత తల్లిదండ్రులు మీ పిల్లలపైన కొన్ని అక్షింతలు చల్లండి. అలానే ఈ అక్షింతలను అందరిపైన కూడా చల్లుకోవచ్చు. ముఖ్యంగా కొడుకులు ఇంటిని రక్షించడానికి ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటారు. అలానే కొడుకులు ఎప్పుడూ కూడా మన ఇంట్లోనే ఉంటారు. అలానే వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించే వాళ్ళు మన కళ్ళ ముందే ఉంటారు కాబట్టి కొడుకులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. తన వంశాన్ని ఉద్ధరించేటటువంటి కొడుకు ప్రతి కుటుంబంలో కొడుకులకి కొంచెం ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొడుకుల పైన, ఆడపిల్లల పైన కూడా ఈ అక్షంతలను చల్లవచ్చు. కొడుకులు ఉన్నవారు మాత్రం ప్రత్యేకంగా చేస్తే ఎలాంటి భయం ఉండదు, సంతోషంగా ఉండగలరు. ఎందుకంటే ఎప్పుడైనా సరే బండి పైన వెళ్ళడం కానీ, డ్రైవింగ్ చేయడం కానీ, అలానే వాళ్ళు ఎప్పుడైనా సరే అన్ని రకాల పనుల కోసం బయటికి ఎక్కువగా వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా కొడుకులు ఉన్నవాళ్ళు మర్చిపోకుండా శ్రీరామనవమి రోజున అక్షంతలతో ఇప్పుడు నేను చెప్పినట్లు చేసి చూడండి. ఖచ్చితంగా జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ రోజు అక్షంతలతో మీరు ఏం చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ నా వీడియో నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చెప్పి నాకు తప్పకుండా కామెంట్ అయితే షేర్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీరామ్, జై Varahi.